ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 127వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. జ్ఞాని లక్షణాలు మనం సుమారుగా ఒక 7-8 రోజుల నుంచి చెప్పుకుంటూ ఉన్నాం. ఈ రోజుతో దాన్ని ముగించుకుందాం అనుకుంటున్నాం. అందువల్ల జ్ఞాని లక్షణాలు చివరిగా ఒక్కసారి మనం వల్లవేసుకుందాం. జ్ఞాని ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా పరమాత్మతో సంబంధం పెట్టుకుంటాడని మనం చెప్పుకుంటూ ఉన్నాం. దేహభావం లేకుండా ఉంటాడు. తనకి ఏ సమయంలో ఏది కావాలో ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆహారాన్ని భుజిస్తూ జీవిస్తూ ఉంటాడు. అంతేకాకుండా పారవేసిన గుడ్డలను ఏరుకొని వాటిని ఏదో విధంగా కుట్టుకొని వాటిని ధరిస్తూ ఉంటాడు. జ్ఞాని సుఖము దేని మీద ఆధారపడలేదు. బురదలో దొలినంత మాత్రాన జ్ఞాని కాదు. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, అనేక రకాల వేషాలు వేస్తూ ఉంటారు. ఆ వేషాలన్నీ కూడా పొట్టకూటి కోసమే అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. గతంలో మనం చెప్పుకున్నాం, జిగ్నోముణ్ణి లుంచతి కేశ కాషాయాంబర్ బహుపత వేష అంటూ మనం ఒక 5-6 రోజుల ఆ శ్లోకం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. పుణ్య పుణ్యాలకు సంబంధం లేదు. ఇది చేస్తే పుణ్యం వస్తుంది, ఇది చేస్తే పాపం వస్తుంది, జ్ఞానికి ఆ సంబంధం ఏమి లేదు. కర్తృత్వం ఉంటే భోక్తృత్వం ఉంటుంది. కర్త ఇది నేను చేస్తున్నానప్పుడే దాని యొక్క ఫలితాలు మనకు అంటుకుంటాయి. నాహంకర్త హరికర్త, ఈ రెండు పదాలుగా మనం పెట్టుకున్నామంటే దేనికి మనకు సంబంధం లేదు. ఏది జరిగినా కూడా ఆ పరమాత్మని యొక్క నిశ్చయం ప్రకారం జరుగుతుంది. నేను కర్తన కాదు, నేను అందువల్ల నేను భోక్తను కూడా కాదు. తనకి ఆ విషయం చక్కగా అర్థమై జీవిస్తూ ఉంటాడు. అవస్థాత్రయ సాక్షిగా చూస్తూ ఉంటాడు. అవస్థాత్రయ సాక్షి అంటే జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ, ఈ మూటి కూడా సాక్షిగా చూస్తూ తురీయ అవస్థలో ఉంటాడు.
అంటే జాగృత అవస్థ ఒకటి, స్వప్నావస్థ ఒకటి, సుషుప్తి అవస్థ ఒకటి. జాగృత అవస్థ అంటే మనం ఉదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా కళ్ళు తెరిచి చూస్తుంటాం ఈ ప్రపంచాన్ని అంతా కూడా. ఇదే దాన్ని జాగృత అవస్థ అంటాం. 10 గంటల నుంచి మనం నిద్రపోతాం, అనేక రకాల కళలు వస్తుంటాయి మనకి. ఆ కళల కంటమే స్వప్నావస్థ. రాత్రి అంతా నిద్రపోతున్నా కూడా కళలు ఎప్పుడూ రావు, కొంత సమయం గాఢ నిద్ర ఉంటుంది, దాన్ని సుషుప్త అవస్థ అంటాం. అందువలన ఈ మూడు అవస్థలు ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకు కూడా. మనం అందరం కూడా అదే పని చేస్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. నిద్ర లేస్తున్నాం, ఏదో పనులు చేసుకుంటున్నాం, రాత్రి పడుకుంటున్నాం, కళ్ళగంటున్నాం, ఏదో గాఢ నిద్రపోతున్నాం, మరలా లేస్తున్నాం, మరలా ఇదే మనం చేస్తూ ఉన్నాం. కానీ ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. మనం కూడా అంతే, అంతకన్నా ఎక్కువ మనం ఏం చేయటంలా. కానీ మనం అంటుకుంటున్నాం దానికి, ఇది నేను చేస్తున్నాను, ఇది నాది, ఇది నా వల్ల జరుగుతుంది, ఇది నేను సంపాదించాను అని మనం దాన్ని పెట్టుకుంటున్నాం. కానీ జ్ఞాని దానికి సంబంధం లేదు. తనకి అవస్థాత్రయకి సాక్షిగా ఉంటున్నాడు. సాక్షి చూస్తూ ఉంటాడు. నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి జరిగే అన్నీ కూడా క్రియలన్నీ కూడా చక్కగా చూస్తూ ఉంటాడు. కానీ తను అంటాడు. అదే జ్ఞానికి మనకున్న తేడా. అలా తెలుసుకునేవాడు మారకుండా ఉంటాడు. నీవైనా అంతే. మనం అనుకోవటం ఏంటి, జ్ఞాని అంటే ఎక్కడో ఆకాశం నుంచి దూకలేదు, ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ ఉన్నవాడు తన మార్పు చేసుకున్న తర్వాత తన జీవితాన్ని ఒక ఆనందంగా మలుచుకున్న ఉన్నాడు. విచారణ చేస్తే చాలు, అన్నీ తెలుస్తాయి. నీకైనా అంతే, నాకైనా అంతే. విచారణ చెయ్యాలి. ఆ విచారణ ఎప్పుడు చేస్తావో అప్పుడు నీకు అర్థమవుతుంది. ఒక మనందరికీ తెలిసిందే ధర్మయాధుడు కథ, మనకు అందరికీ తెలిసిందే. ధర్మయాధుడు ఒక మాంసం అమ్ముకునే వ్యాపారి. ఒక ఋషి అటు వెళ్తూ, ఏంటి నాయనా నువ్వు తప్పు కదా మాంసం అమ్ముతున్నావంటే, అతను చెప్పింది ఒకటే, ఇది నా వృత్తి, కానీ నేను కాదు, నేను అంటుకోట్ల దానికి, నా చింతన ఎప్పుడు కూడా భగవంతు చింతనలోనే ఉంది, నా వృత్తి అది కాబట్టి చేస్తూ ఉన్నాడు. అంటే ఏంటి, అమ్ముతున్నా కూడా నాకు సంబంధం లేదన్నాడు. అలానే మనం చేసే పని కూడా ప్రతిదీ కూడా పరమేశ్వరుడితో సంబంధం పెట్టుకుంటే మనకే సంబంధం అంటదు, అంతా బ్రహ్మంగానే చూస్తాం మనం. అలానే మరి జ్ఞాని కూడా అలానే చూస్తున్నాడు, ఏది జరిగినా కూడా తన సాక్షిగా ఉంటున్నాడు.
మనం ఏదైనా ఒక బంగారు వస్తువును చూస్తే, ఒక ఉంగరాన్ని చూసాం, దానిలో ఏముందంటాం? ఉంగరం అంటే ఒక నామం, ఒక ఆకారం ఉంది కాబట్టి దాని రూపం, ఈ రెంటి మనం చూస్తాం. కానీ జ్ఞాని ఏం చూస్తాడు? దానిలో ఉన్న బంగారాన్నే చూస్తాడు. అలా తెలిసిన వాడే యోగి. అతని చిత్తాన్ని ఎప్పుడు కూడా పరమేశ్వరుడు యందు లయం చేసుకుంటూ ఉంటాడు. ప్రపంచంతో సంబంధం ఉండదు తనకి. అటువంటి వాడు ఒక బాలుడిగా ఉంటాడు. ఒక చిన్న పిల్లవాడు, ఒక 2 సంవత్సరాలు ఉన్న పిల్లవాడు ఏం చేస్తున్నా కూడా తనకు తెలియదు. ఒక చిన్న పిల్లవాడు చేసే చేష్టలు ఎట్లా ఉంటాయో ఒక యోగి చేసే చేష్టలు కూడా అలానే ఉంటాయి. అందువల్ల అతను ఏమంటాం మనం? సచ్చిదానంద స్వరూపం అంటాం. సత్ చిత్ ఆనంద స్వరూపం. 3 కాలాల్లో ఉన్నది సత్యం అంటే త్రికాల అబాధితం అంటాం. 3 కాలాల్లో ఉన్నది, అది మార్పు చెందదు. చిత్ జ్ఞాన రూపంలో ఉన్నది అంటే నీ స్వరూపమే ఆనంద స్వరూపం. ఎప్పుడు కూడా ఆనందం ఆనందం ఆనందంగా ఉంటాం. అందుకే జ్ఞాని అవధూతగా పిచ్చివాడుగా కనిపిస్తూ ఉంటాడు. పిల్లవాడికి ఎంత ఇచ్చినా కూడా ఆనందపడిపోతాడు. ఏది ఇచ్చినా కూడా ఒక చాక్లెట్ ఇచ్చి అసలు వాడి ఆనందానికి అవధులు ఉండవు. అలానే మనకి ఎంత ఇచ్చినా కూడా చాలదు. కోట్లు ఇగాక 10 కోట్లు ఇస్తే 100 కోట్లు అంటాం, 100 కోట్లు ఇస్తే 1000 కోట్లు అంటాం, 1000 కోట్లు ఇస్తే ప్రపంచం అంతా ఇమ్మని అడుగుతాం. మన ఆశకి అంతు లేదు. అందువల్ల చాలా జ్ఞాని సున్నితమైన వ్యక్తి గలవాడు. చిట్ట చివరిలో మనకు అలెగ్జాండర్ విషయం ఒకసారి గుర్తు చేసుకుంటే తెలుస్తుంది. ఈ ప్రపంచాన్ని మొత్తం జయించినటువంటి అలెగ్జాండర్ చిట్ట చివరికి భారతదేశం వచ్చినప్పుడు ఏమన్నాడు? మూడే కోరికలు కోరాడు ఆయన. ఈ సంపాదన అంతా కూడా శాశ్వతం కాదు, ఇదంతా కూడా అశాశ్వతం. అందువల్ల నన్ను మోసేవాళ్ళు నలుగురు కూడా డాక్టర్లు మోయాలి. ఎందుకని? నా జీవితం అందరికీ ఒక గుణపాఠం కావాలి. ఎప్పుడైతే ఆ డాక్టర్లే తగ్గించలేని జబ్బులు లేవంటారు, వాళ్లే తగ్గించలేకపోయారు నాకు ఉన్నటువంటి జబ్బుని. అలానే మరి ఉన్న సంపద అంతా కూడా వెదజల్లమని చెప్పి అన్నాడు. ఆ శవాన్ని ఊరేగింపుతో తీసుకెళ్ళేటప్పుడు మనం రూపాయి అర్ధ రూపాయి పావులాలు వేస్తూ ఉంటాం. అలా కాకుండా తన యొక్క సంపద అంతా కూడా ఆ యొక్క పేదలకి దాన ధర్మాలు చేయమన్నాడు. మరి మూడోది, రెండు చేతులను కూడా ఒక చెక్కపెట్టెలో బయట పెట్టి అలెగ్జాండర్ అంతటి వాడు ఎంత ప్రపంచాన్ని జయించినట్టు విశ్వవిఖ్యాత సార్వభౌముడు, అట్లాంటి వాడే వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి కూడా చేతులతో తీసుకెళ్ళలేదు. అందులో ఒక సందేశంగా ఉండాలని చెప్పాడు. అందువల్ల జ్ఞానికి ఒక నిమిత్తం ఉండదు, నిర్నిమిత్తం అంటాం దాన్ని.
ఎందుకని? అగ్ని ఉంది, ఎప్పుడు వేడిగానే ఉంటుంది, అది నిమిత్తం సంబంధం లేదు, దాని స్వరూపం అది. స్వరూపం అని తెలిస్తే నువ్వు కూడా జ్ఞాని అవుతావు. మనకు ఆలోచన కలగాలి, జ్ఞానిలాగా మనం ఎందుకు జయించలేకపోతున్నాం, నేను ఎందుకు జ్ఞాని కాలేకపోతున్నాను అని ఎప్పుడైతే ఆలోచన చేస్తావో నీలో ఒక మార్పు కలుగుతుంది. ఒక అడుగు వేసే ప్రయత్నం చేస్తాం. రోజు ఎప్పుడైతే ఒక అడుగు అయిందో అదే 2 అడుగులు, 3 అడుగులు, 4 అడుగులు రోజు కూడా ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మీరు కూడా ఈ మార్గంలో రావాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.